నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. కాంగ్రెస్ నేతృత్వంలోని himachal pradesh ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రెస్టారెంట్లు, తినుబండారాలు, ఫుడ్ స్టాల్స్ నిర్వహించే యజమానులు, నిర్వాహకుల పేర్లు, చిరునామాలను సంబంధిత వ్యాపార సముదాయం ఎదుట బోర్డులపై ప్రదర్శించాలని ఆదేశించింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం వచ్చే జనవరి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయని స్పష్టం చేసింది. అక్కడితో ఆగకుండా వ్యాపారులకు గుర్తింపు కార్డులు సైతం జారీ చేస్తామని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్ మాదిరిగానే రాష్ట్రంలోని నిబంధనలను కఠినంగా అమలు చేయాలని నిర్ణయించుకుంటున్నట్లు పట్టణాభివృద్ధి మంత్రి విక్రమాదిత్య సింగ్ అన్నారు. పరిశుభ్రమైన ఆహారాన్ని సరఫరా చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. అలాగే ఏదైనా సమస్య తలెత్తితే పారదర్శకంగా దర్యాప్తు జరిగేలా చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఇటీవలే యోగి నేతృత్వంలోని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంది. కన్వర్ యాత్ర సందర్భంగా ఆ మార్గంలో ఉన్న హోటళ్లు, రెస్టారెంట్లు యజమానులు నేమ్ బోర్డులు ఏర్పాటు చేయాలంటూ యోగి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఈ నిర్ణయాన్ని ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇది రాజ్యాంగ విరుద్ధమంటూ కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ అన్నారు. అలాగే యోగిది నాజీ సర్కార్ పాలసీ అంటూ అసదుద్దీన్ ఓవైసీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే తాజాగా కాంగ్రెస్ అధికారంలో ఉన్న himachal pradesh ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై దేశవ్యాప్తంగా ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.